లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు కొబ్బరి బొండంతో దీపం వెలిగించడం ఒక పవిత్రమైన ఆచారం. ఈ దీపం శుద్ధత, భక్తి, ఆయుష్ మరియు ఐశ్వర్యానికి సంకేతంగా భావించబడుతుంది. కొబ్బరి బొండం స్వచ్ఛతకు, సంపదకు చిహ్నంగా ఉండటం వల్ల దీన్ని దీపంగా ఉపయోగించటం ద్వారా లక్ష్మీదేవి కృపను ఆకర్షించవచ్చునని నమ్మకంగా ఉంది. కొబ్బరి బొండాన్ని తీసుకుని దానిని పైన కట్ చేసి లోపల నూనె లేదా నెయ్యి పోసి ఒత్తి పెట్టి దీపం వెలిగిస్తారు. శుక్రవారాలు, దీపావళి, వరలక్ష్మి వ్రతం వంటి పర్వదినాల్లో ఈ దీపాన్ని వెలిగిస్తే ధన సౌభాగ్యం పెరుగుతుందని చెప్తారు. ఈ దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఇంట్లో శాంతి, సౌఖ్యం, సంపదలు వృద్ధిస్తాయని విశ్వాసం. భక్తి శ్రద్ధలతో ఈ దీపాన్ని వెలిగించటం వల్ల ఆధ్యాత్మిక శక్తులు ఉత్తేజితమై మన జీవితంలో మంచి మార్పులు కలుగుతాయి.